ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా స్థానిక ఎంపీడీఓ కార్యాలయ ఆవరణంలో జరిగిన కార్యక్రమంలో సత్యవేడు సివిల్ కోర్టు జడ్జి వెంకట నాగరాజ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఆయన చేతుల మీదుగా వేప, నేరేడు, కానుగ చెట్లను నాటి మట్టి వేసి నీరు పోశారు. ఈ కార్యక్రమాన్ని పరిపాలనాధికారి విక్రమ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి మాట్లాడుతూ తన చేతుల మీదుగా మొక్కలు నాటడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇళ్ల ఆవరణంలో వివిధ రకాల మొక్కలను నాటి పెంచాలని ఆయన కోరారు. చెట్ల పెంపకం ద్వారా పూర్తి స్థాయిలో పచ్చదనంతో పాటు సమృద్ధిగా ఆక్సిజన్ అందుతుందని ఆయన పేర్కొన్నారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం చెట్లు నాటే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తుందనంటూ ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ రాజశేఖర్, డిప్యూటీ ఎంపీడీఓ కరుణాకర్ రెడ్డి, పరిపాలనాధికారి Vikram, P R A E Ibrahim Khan, housing A E Bhanuprakash, M E O Ravi ఇతరులు పాల్గొన్నారు.
గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేక దంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
ఇప్పుడే వీడిని గమ్ము కొంచెం తల్లి.
ఇక్కడ తీసుకుంటే చాలు అందరికి ఇస్తాను.
సార్ నమస్తే.
సార్.
అటు ఎండి ఎంఈఓ గారు ఆ పట్టబండి. ఓ ఇట్లా ఉన్నారా సార్? నమస్తే. ఏమో.
కొని ఈరోజు చెట్లు మనకి ఆల్రెడీ ఈ సత్యవేడుకి చెట్లు అనేవి చాలా బాగానే ఉన్నాయి. కానీ ఎక్కడైతే డెవలప్మెంట్ ఉందో ఆ డెవలప్మెంట్ ప్లేసెస్లో ఆ ప్లాంటేషన్ ప్రోగ్రామ్స్ అనేవి లేవు. అట్ the same time ఉన్న ప్లాంట్స్ మొత్తాన్ని డెస్ట్రాయ్ డెమాలిష్ చేసేసి ఆ బిల్డింగ్స్ అనేవి రావడం జరుగుతుంది. దానివల్ల ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ అనేది జరుగుతుంది. సో మనకి ఏదైనా కానీ ఈ మనకున్న వరల్డ్లో ప్యారిటీ లెవెల్ అంటే హ్యూమన్ బీయింగ్స్, యానిమల్స్, ప్లాంట్స్ ఇవన్నీ కాంబినేషన్గా ఉన్నప్పుడు మాత్రమే మనం సర్వైవ్ అవ్వడానికి బాగుంటుంది. ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఒక ప్లాట్ఫామ్ లాగా దొరుకుతుంది. ఇన్ కేస్ ఏదన్నా ఒకటి తక్కువైనా ఒకటి ఎక్కువైనా మనకి ఇబ్బంది. సో ఇప్పుడున్న టెంపరేచర్స్ కూడా అన్ని ప్లాంటేషన్ ఉన్న ప్లాంటేషన్ ప్లాంట్స్ని ట్రీస్ని కట్ చేయడం వల్ల ఈ టెంపరేచర్స్ అనేది హై టెంపరేచర్స్ రికార్డ్ అవ్వడం గాను అండ్ ఏసీస్ ఇలా. కానీ మనకి మొక్కల్లో కూడా ఏసీ అనేవి కొన్ని ఉన్నాయి. ఆ మొక్కలు పాత రోజుల్లో ఆ మొక్కలు ఇంటి ముందు ఉండటం వల్ల ఆ చెట్టు కిందే పడుకునేవాళ్ళు. ఇప్పుడైతే ఏసీస్ వచ్చినాయి, కానీ ప్రీవియస్గా ఏసీస్ అనేవి లేవు, చెట్ల కిందే పడుకునేవాళ్ళు. అండ్ వేప చెట్టు అంటే.